నవంబర్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు టాప్ రేట్ పడింది. Six seventy five rupees, छह सौ सत्तर रुपये पाँच రూపాయలు. ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి.